అడివా అలా బొట్టు పెట్టినా జరగవు పక్కకు. బొట్టు పెట్టుకున్నారు పక్క జరగాల మజరా. బ్యాగ్
ఓయ్ బాబు బాబు ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
రెండు చేయి పట్టు ఇట్లా, రెండు చేతులు పట్టు.
అమ్మ కొద్దిగా జరగండి. నిమ్మకాయలు.
వెళ్ళండి.
శివ.
ఈరోజు యాప్రాల్ నుంచి మీరు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ వరకు ఒక 50 మంది భక్తులతోటి నిప్పుకుండతోటి మీరు ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్ళారు. సో ఇదంతా ఈరోజు ఎందుకు చేశారు?
ఎందుకంటే ఇంతకుముందు లాక్డౌన్ ఎలా వచ్చింది మనకు, ఆ సంఘటన జరిగినప్పుడు మాత్రం ప్రతి ఒక్కరికి మాత్రం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికీ ఆ కరోనా వచ్చింది, ఆ రోగం ఎలా వచ్చిందో ఎవరికీ తెలియదు, కానీ వచ్చింది. వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా అన్నట్టు మాత్రం అయిపోయారు. ఇప్పుడు చాలామంది వరకు మాత్రం చనిపోయి మాత్రం జరిగింది. అలా బాధాకరమైన విషయం చూసే వరకు మాకు మనసు తట్టుకోలేక ఇంకా అందరూ ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చనిపోతూ ఉంటే ఇంకెలా ఉంటుందని చెప్పి అమ్మవారికి మొక్కి అమ్మవారే ఇలా స్వయంగా చెప్పిందనమాట, ఇలా నిప్పుకుండ మేము యథావిధిగా ఆమె ఎలా చెప్తే మేము అలాగే నడుచుకొని ఈ నిప్పుకుండాన్ని బిఫోర్ ఇంతకుముందు కూడా మేము తీసాం అనమాట. తీసి ఎవరికి హాని జరగద్దు, ఏదున్నా కొంచెం ఒక 2 రోజులు 3 రోజులు అలా ఏదున్నా జ్వరాలు అవి వచ్చినా కానీ వాళ్ళందరూ నుంచి బయటపడాలన్నట్టు మాత్రం మేము అనుకొని తీసాం. తీసిన తర్వాత ఇప్పటికి కరోనా అయిపోయిన తర్వాత ఇప్పటికి ఈ ఏరియాలో మాత్రం చాలా తక్కువగానే కరోనా వల్ల చనిపోవడం జరిగింది. ఇప్పుడు కృతజ్ఞతగా మేము మళ్ళీ దాన్ని నిప్పుకుండా అమ్మవారికి తీయడం అనేది జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అమ్మవారు మళ్ళీ కూడా ఇంకొకటి రాబోతుంది అన్నట్టు మాత్రం కొంచెం హెచ్చరిక కొద్దీ మాకు చెప్పడం జరిగింది. కాబట్టి సో దాని గురించి ఏదున్నా ఇంకా పెద్ద ఆపద ఇప్పటికీ చాలా చాలా పెద్ద నష్టం జరిగింది మనందరికీ. మన బంధువులు కానీ లేదా మన చుట్టుపక్కల వాళ్ళు కానీ ప్రాంతంలో ఉండే వాళ్ళు కానీ ఎవరన్నా కానీ ప్రాణానికి ఎవరు వెలకట్టలేరు. కాబట్టి సో మేము ఇప్పుడు అది తీయడం జరిగింది, మొదలే తీయడం జరిగింది. అమ్మవారి దయ వల్ల ఎవరికి ఏది కావద్దు అన్నట్టు మాత్రం ఈ యొక్క ఉద్దేశం పూర్వకంగా మేమందరం కూడా మా గుడి సందర్భంగా కానీ బయట వాళ్ళు కానీ అందరూ వాళ్ళ వాళ్ళ మనస్ఫూర్తిగా వచ్చి ఇందులో మాత్రం సహకరించారండి. అంతే, అంతకుమించి ఇంకా మాకు వేరే ఏది కూడా మాకు మా పర్సనల్గా కానీ మాకన్నట్టు మాత్రం మేము ఇంతవరకు కూడా అందులో తీయలేదు. ఇది జనాల గురించి, పబ్లిక్ గురించి మాత్రమే, వాళ్ళు బాగుండాలా, అందరూ బాగుంటే మనం బాగుంటాం అన్నట్టు మాత్రమే మేము అనుకుని తీయడం జరిగింది.
కరోనా లాంటి వైరస్ మళ్ళీ ఇంకోటి ఏదైనా రాబోతుందా అంటే అమ్మవారు అట్లా హెచ్చరిస్తేనే ఈరోజు చేశారా?
కరోనా లాంటిదని కాదండి. ఇప్పుడు మేము ఏది చెప్పినా ఇప్పుడు జనాలను దాన్ని భూతద్దంలో పెట్టి చూసేవాళ్ళు మాత్రమే ఉన్నారు తప్ప కానీ ఏదో జరగబోతుందంట మనం జాగ్రత్త కొద్ది ఉండాలన్నట్టు మాత్రం ఎవరికి ఇప్పుడు మాత్రం లేరు. సో అందు గురించి అమ్మవారు మాకు ఏది చెప్పినా మేము దాన్ని అనుసరించే మేము నడుస్తాం తప్ప కానీ ఇలా చెప్పింది అలా చెప్పింది అన్నట్టు మాత్రం మేము ఎక్కడా కూడా దాన్ని ఇంకా పబ్లిసిటీ చేసి దాన్ని ఇంకా మేము వేరే రకంగా మేము తీసుకెళ్ళదలుచుకోలేదు. ఇప్పుడు చూసే పబ్లిక్ కూడా మేము అదే అంటున్నాం, రేపు పెద్దగా రాకపోయినా ఏదైనా చిన్నగన్నా రానివ్వండి, కాకపోతే ఎదుర్చుకునే మనకు శక్తి ఉండాలి. కాబట్టి మేము బిఫోరే ఇప్పుడు ఏదన్నా దెబ్బ తగిలితే, ఒక కాలు నొప్పి పుడితే ఏదన్నా అయితే యాంటీబయాటిక్ ఎలా వేసుకుంటామో, ఒక టాబ్లెట్ ఎలా వేసుకుంటామో దానికన్నా బిఫోరే మేము ఇది చేయడం జరిగింది అంతే. ఇప్పుడు దాని గురించి అంటే అంత అమ్మే ఉంది, అమ్మే చూసుకుంటాం.
అంటే ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చేశారు కదా, అంటే ఏదైనా వైరస్ రాబోతుందని హెచ్చరించిందా అని అమ్మవారు?
వేరొక చిన్నగా రాబోతుందని మాత్రం చెప్పింది. సో అది జరిగేటప్పుడు జనాలే చూస్తారు కాబట్టి సో అది చెప్పి మళ్ళీ భయభ్రాంతులు చేయొద్దు అన్నట్టు మా ఉద్దేశం అనమాట. అందు గురించి దాని గురించి మేము పెద్దగా ఎక్కడ చెప్పుకుంటలేము. దాని గురించి బిఫోర్ ఏదన్నా ఉడత భక్తి అన్నట్టు మాత్రం మా భక్తితోనే మేము చేసుకుంటాం.
ఓకే, చివరిగా మీ గురించి గత ఒక నెల రోజుల నుంచి కూడా చాలామంది భక్తులు ఒక 3-4 రాష్ట్రాల నుంచి ఇక్కడికి వందల సంఖ్యలో వస్తున్నారు.
అవునండి.
ఎలా అనిపిస్తుంది?
ఏంటంటే చూడండి, అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి పలు రాష్ట్రాల నుంచి వచ్చేది మాత్రం చాలా ఆనందకరమైన విషయము. కాకపోతే నేను వాళ్ళకొక విన్నపం ఏంటంటే, మీరు ఎంతో దూరం నుంచి వస్తున్నారు, రావద్దని మాత్రం నేను అనట్లేదు. వాళ్ళ ఇంటి ఇలవేల్పు తాతలు ముత్తాతల నుంచి వాళ్ళు మాత్రం మొక్కిన ఇంటి ఇలవేల్పు మాత్రం వాళ్ళు మొక్కకుంటానో లేకపోతే మర్చిపోయో వాళ్ళు ఏదున్నా ఆ అమ్మవారు కనిపించిందనేసి సాష్టాంగం కనిపించిందనేసి మాత్రం రావడం జరుగుతుంది. కాకపోతే వాళ్ళ ఇంటి ఇలవేల్పును కూడా వాళ్ళు అలాగే కొలవాలి, అలాగే మనస్ఫూర్తిగా వెతుక్కుంటా అమ్మ దగ్గరికి వాళ్ళ ఇంటి ఇలవేల్పు దగ్గర వెళ్ళాలని మాత్రం నేను అనుకుంటున్నాను. ఇప్పుడు కూడా ఎవరన్నా రావచ్చు, ఎవరన్నా. కాకపోతే ఒకటి ఏంటంటే ఇక్కడ జనాలు మాత్రం విపరీతంగా రావడం వల్ల వాళ్ళకు అమ్మ.
అయితే ఒకటి చాలామంది కూడా ఇక్కడికి రాత్రి 1, 1 గంట సమయంలో, 2 గంటల సమయంలో వచ్చి పడుకుంటున్నారట.
అవునండి. అవునండి. అవునండి.
ఈ విషయం కూడా కొంచెం క్లారిటీగా చెప్పండి. ఏ రోజు వాటి సమయాలు కూడా చెప్పండి. ఎందుకంటే చాలామంది ముందుగానే వచ్చి టెంపుల్ తెరవకుండా ముందు వచ్చి కూర్చొని ఇబ్బంది పడడం ఎందుకు?
అవునండి.
ఒక పలానా సమయం అనేది మీరు చెప్తే ఆ టైంలోనే వస్తారు కదా భక్తులు.
అవునండి. నా విన్నపం ఏంటంటే ఇక్కడొచ్చే ప్రతి భక్తులు మీరు మంగళవారం కాదండి, మీరు రోజు ప్రతిరోజు పొద్దున 6 నుంచి సాయంకాలం 7 వరకు ఏ టైం అయినా రావచ్చు. గుడి మాత్రం 9 వరకు ఉంటుంది కానీ దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి 7 వరకు మీరు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని మీరు యథావిధిగా మీరు వెళ్ళొచ్చండి. కాకపోతే ఒకటేంటంటే అమ్మవారి పలుకు అనేది మీకు దొరకాలంటే మంగళవారం, శుక్రవారం. కాకపోతే ఈ మంగళవారం, శుక్రవారం కూడా మేము 40 మంది కన్నా ఎక్కువ కూడా మేము చూడడానికి కూడా మాకు అవ్వట్లేదు.
అది టైం కూడా మెన్షన్ చేయండి.
ఎందుకంటే మేము 6 గంటలకి గుడి అంతా శుభ్రంగా చేసుకోవాలి. గుడి శుభ్రంగా చేసి అమ్మవారికి అలంకరణ పూజా విధానం మేము ఎలా పాటిస్తున్నామో అది కూడా మేము అనుసరించి రాత్రి 12కి వస్తున్నారు. నేను మొన్న కూడా నైట్ 12కి అండి. 12కి ఇద్దరు ఆడపిల్లలు వచ్చారు. తర్వాత ఇంకా ఫ్యామిలీ వాళ్ళు వస్తున్నారు. కార్లల్లా పెట్టేసుకొని పడుకుంటున్నారు. ఏంటంటే నాకు ఒకటేనండి, అమ్మవారి మీద భక్తి వాళ్ళకి ఎంత ప్రాబ్లం ఎంతగా ఫేస్ చేయలేక ఇలా అమ్మవారు ఇక్కడ చెప్తుంది అన్నట్టు వాళ్ళు వస్తున్నాం, చాలా ఆనందకర విషయం. కాకపోతే అంతే బాధంగా కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మిడ్ నైట్లో అంత దూరంకి వెళ్ళి రావడం, మళ్ళీ ఇక్కడ ఏదున్నా కానీ అంత సౌకర్యాలు లేవు కదండి. ఇప్పటికీ మా ఇష్యూ వల్లనే మేము బయటకు వచ్చాం. కనీసం ఆ రూమ్ అన్నా కానీ ఏదో ఒకటి మాకు కొద్దిగా సపోర్ట్గా ఉండుంటే చాలా బాగుండేది. ఇప్పటికీ కాలనీ వాళ్ళు అది ఇంతవరకు సపోర్ట్ చేయలేదు. అది పోగా వీళ్ళు వచ్చి కార్ పార్కింగ్ చేస్తున్నారు. చేస్తే ఒక గంటనో అరగంటో లేదా ఒక పొద్దున్నే చేస్తారు, లేదా ఒక 3 గంటల వరకు ఉంటారు. అంతకంటే ఎక్కువ ఉండలేరు కదా. దాన్ని ఎవరున్నా కానీ వాళ్ళు అబ్జెక్ట్ చేసే వరకు వాళ్ళకన్నా బిఫోరే మేమేమో చేస్తున్నామంటే వాలంటీర్స్గా పెట్టి ఒక 5 మంది 10 మంది దాకా పిల్లలు బయట నుంచుంటారండి పార్కింగ్కి అనేసి. అలాంటిది వీళ్ళు ఏం చేస్తారు తెలియకుండా ఎవరన్నా కానీ వాళ్ళని కూడా ఏం అనేటట్లేదు. దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి పెట్టుకొని కాసేపు ఉండి ఏదున్నా కానీ వాళ్ళు అడగడమో లేకపోతే గుడి దర్శనమో ఏదో ఒకటి వెళ్తారు. కాకపోతే మిడ్ నైట్లో రావడం అనేది మాత్రం మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. పొద్దున మేము 6 o'clock అండి. మీరు ఎవరన్నా కానీ 6ంటికి వస్తే చాలండి. 6ంటికి వచ్చి ఆ 40 మందికి మాత్రం మేము చూడగలుగుతాం. ఎందుకంటే ఆ 40 మంది కూడా మేము ఆ లెక్క అనేది ఏ లేదు. కాకపోతే ఏంటంటే అలాగే కంటిన్యూస్గా ఉంటే మాత్రం వచ్చే భక్తులు మిగతా భక్తులకు దర్శనం అనేది మాత్రం వాళ్ళకు దొరకట్లేదన్నమాట. అలాగే జనాలు ఉండిపోవడం ఇదంతా మీరు చూసే ఉంటారు, గమనించి ఉంటారు. ఒక 500 మంది 700 మంది ఒక్క రోజుకి వస్తే అంతమందిని కూడా మెయింటైన్ చేయడం మాత్రం ఏదున్నా కానీ పెద్ద టాస్కే. కాకపోతే ఏంటంటే ఇప్పటికి జనాలు కూడా ఎవరన్నా వచ్చినా అమ్మవారి దర్శనం చేసుకుని, నన్ను మాత్రం నేను మామూలు మనిషిని మీరు ఏదున్నా ఏ ఒక గురువులాగా మీరు అనుకోలే తప్ప కానీ మనిషిని దేవుడిలాగా చేసి ఉన్న దేవుడిని మీరు పక్కన పెడితే మాత్రం నాకు అది నచ్చట్లేదు. అమ్మవారిని మీరు మొక్కండి, కొలవండి.
మంగళవారం, శుక్రవారం ఏ సమయంలో రమ్మంటారు? ఎందుకంటే ఇక్కడ మీరు లిమిటేషన్ కూడా పెట్టారు, 45 మందికి మాత్రమే అని.
అవునండి.
అది కూడా టైమింగ్స్ చెప్తే వాళ్ళకి కూడా క్లియర్గా అర్థమవుతుంది.
ఆ 40 మంది కూడా 6 o'clock మేము గుడిలో వచ్చినప్పుడు ఏదున్నా అంతా క్లీన్ చేసినప్పుడు మా వాలంటీర్స్ గాని, మా సేవకులు వాళ్ళు ఆ 40 మందిని మాత్రం రాసుకున్నారు. వీళ్ళ జనాలు ఏం చేస్తున్నారంటే ముందుగానే 2ంటికో, 3ంటికో, 12ంటికల్లా వచ్చి వాళ్ళంతా వాళ్ళు ఒక రిజిస్టర్ రాసుకోవడం జరుగుతుంది. వాళ్ళే మొబైల్ నెంబరు అదంతా రాసుకొని ఫలానా ఏరియా అని వాళ్ళు వాళ్ళే రాసుకుంటున్నారు. అలా ఏంటంటే వాళ్ళు రాసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత 6 o'clock నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం ఏది కూడా వాళ్ళకి దర్శనం దొరకట్లేదు. వాళ్ళు బాధపడుకుంటూ వెళ్తున్నారు. ఏంటంటే ఏదున్నా కానీ కొద్ది రోజుల తర్వాత ఏదున్నా ఇష్యూ మాకు క్లియర్ అయితే ఈ కాలనీ వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తే మేము ఏదున్నా కానీ మాకు సపోర్ట్ అంటే పెద్దగా వచ్చి వాలంటీర్ చేయడము మాకు అలాంటివి ఏది వాళ్ళ తరఫు నుంచి మేము ఏది ఆశించట్లేదు. కాకపోతే ఏంటంటే డిస్టర్బెన్స్ మాత్రం మా కాలనీ తరఫు నుంచి రావద్దు.
టైమింగ్ ఒకసారి మెన్షన్ చేయండి.
టైమింగ్స్ ఏంటంటే మీరు 6 o'clock వస్తే 6 నుంచి 7 లోపు, ఆ 7 లోపు మీరు అంటున్నారు అనుకోండి, టైమింగ్ చెప్పినా ఆ 40 మంది కాదండి 400 మంది జనాలు ఉంటారు. అప్పుడు పొద్దున్న 6 o'clock లోపల వచ్చేటప్పుడు ఒక 40 మంది ఉంటే ఆ 40 మందికి మేము చూస్తాం. దాని తర్వాత కూడా మీరు వెళ్ళిపోండి దర్శనం చేసుకొని మీరు మళ్ళీ ఎప్పుడన్నా రండి అన్నా కానీ జనాలు వెళ్ళట్లేదు.
ఇప్పుడు మీరు 6 o'clock అని చెప్తున్నారు. చాలామంది మాకు కాల్స్ చేస్తే 6 o'clock మేము వేరే ఊరు నుంచి ఎలా రాగలుగుతాం అంటారు.
అవునండి. అలా అన్నప్పుడు ఒక 1 డే బిఫోర్ వచ్చేసి తర్వాత ఏదున్నా కానీ చూడొచ్చు. ఇప్పుడు మేము కూడా అదే అంటున్నానండి. ఇప్పుడు ఈ కాలనీలో కానీ మాకు ఏదైనా కొంచెం ఏది కూడా మాకు డిస్టర్బెన్స్ సపోర్ట్ వద్దులేండి. డిస్టర్బెన్స్ చేయకుండా ఉండి ఎవరు పార్కింగ్ పెట్టుకున్నారా మేము వెంటనే తీపిచ్చేస్తాం. ఇప్పుడు మీ కారు కూడా అక్కడ పార్కింగ్ పెట్టారు. నేనే స్వయంగా వచ్చి లేదండి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు మీరు తీయండి అని మీకు కూడా చెప్పాను. ఎందుకు వాళ్ళు అలా ఉన్నారనేసి. సో అలాంటప్పుడు ఏంటంటే ఇప్పటికీ మాకేంటంటే ఈ కొంచెం వాళ్ళు ఏదైనా మాకు డిస్టర్బ్ చేయకుండా మేము వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉంటే మేము ఏదన్నా డిస్ట్రిక్ట్ వాళ్ళకి అనేది ఒక సపరేట్ డేట్ అనేది మాత్రం ఒక డే అనేది వాళ్ళకి ఇచ్చేస్తాం. సిటీ లోపల హైదరాబాద్ ఈ దగ్గర దగ్గర ప్రాంతాల్లో ఉండే వాళ్ళని ఏదున్నా కానీ మంగళవారం శుక్రవారం చూసి డిస్ట్రిక్ట్ వాళ్ళని ఒక సండే రోజు పెడదామని మేము ప్లానింగ్తో ఉన్నాం. అది కూడా ఇదంతా సార్ట్ అవుట్ అయిన తర్వాత మేము తప్పకుండా అది కూడా పెడతాం.
ఉన్నదై ఎక్కడిదక్కడ మాత్రం కోరుకొని మేమై ఎక్కడిదక్కడ మాత్రం చేతుందంతా ఎక్కడిదక్కడ మాత్రం జాగ్రత్త. అందు గురించి ఏదున్నా కానీ చేతి కడుక్కుంటున్నట్టు మాత్రం పర్వాలేదు పర్వాలేదు ఎటువంటి పరిస్థితుల్లో మాత్రం ఒక డబ్బులు ఎక్కడిదక్కడ మాత్రం నేను మూట బాధ్యత కాకపోతే కాపాడుకునే బాధ్యత
10 నిమిషాలు. యాంకర్ నరేష్.
ఇప్పటికి నేను ఆనాడు చెప్పిన ముచ్చట నా సేవకి ఎక్కడిదక్కడ నిలబడి ఏ చిక్కు లేకుండా ఎక్కడిదక్కడ నేను నడిపిస్తా అని చెప్పిన నేను ఇచ్చిన మాట నేను తప్పిన ఇప్పటి వరకు కూడా నేను ఏ తీరు నేను తప్పలేదు. నేను అన్ని విధాలుగా ఏ తీరు మాత్రం చెప్పిన అదే విధిగా మాత్రం నేను చిన్న సిలకలు తల్లి అది పోతుంది. ఈ యొక్క ముచ్చట మాత్రం ఉన్న కొబ్బరి ఎక్కడిదక్కడ కట్టి ఇంటి దేవత కొబ్బరికాయ ఎక్కడిదక్కడ ఏనాడు ఇచ్చి వచ్చాడు.